మరియు మగ్గం వర్క్ నేర్చుకోవడానికి వచ్చిన మహిళలందరికీ, అంగన్వాడీ టీచర్స్కి, నేర్పించే ట్రైనర్స్కి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మార్చి 8 మనం ఏ పండగలైనా కానీ ఒక రాష్ట్రానికో ఒక దేశానికో సంబంధించినవి ఉంటాయి. కానీ మార్చి 8 అనేది ఈ మహిళా దినోత్సవం అనేది మన ప్రపంచం మొత్తం జరుపుకునే పండగ కనుక ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఉత్సవాలు జరుపుతున్న డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you very much. మహిళలు అనే వాళ్ళు ఎప్పుడు కానీ అనుకుంటాం మనం, మనం ఇంట్లో పని చేసుకుంటాం, వంటనే చేస్తాం కదా, మనం చేస్తే మన ఇంట్లో పోషణ జరుగుతుందా అని చాలామంది అనుకుంటాం. కానీ మన శక్తి ఏంటనేది మనకే తెలీదు. మనం లేకపోతే ఇంట్లో ఒక్కరోజు గడవదు, ఒక గంట కూడా గడవదు. అది వాళ్ళకి తెలుసు, మన ఇంట్లో ఉన్న మగవాళ్ళకి తెలుసు. మనల్ని మనం తక్కువ చేసుకొని మనం చూడము. ఎప్పుడు చూసుకోగలుగుతాము అంటే మన ఇంట్లో మన అమ్మ వాళ్ళు ఫస్టే నేర్పించారు మనకి, కొడుకు అనేవాళ్ళు ఎక్కువ, కూతురు అనేది తక్కువ అనని. ఎందుకు అనేది కూడా నేను డిఫరెన్స్ చెప్తా. మన ఇంట్లోనే ఇప్పుడు మనం పిల్లలు ఉన్నాం, మన పిల్లల్ని సమానంగా చూస్తున్నామా? చూడట్లేదు. ఎందుకు అని అంటే స్కూల్ నుండి వచ్చి వాడు బ్యాగ్ ఆడ వాడేసి బాస్కెట్ ఆడ వాడేస్తే చెల్లెదిస్తుంది పోరా అని అంటాం. చెల్లె వాడికన్నా పెద్దదా చిన్నదా? చిన్నది. చిన్నదానికి పని చెప్తాం, ఏ బాస్కెట్ తీసి పక్కన పెట్టి అన్నయ్యది అని చెప్పి. ఎప్పుడు చూపెడుతున్నాం మనం? ఇంట్లోనే కదా డిఫరెన్స్ అనేది చూపెట్టేది. అరే అది నీ బాస్కెట్ నువ్వు తీసుకెళ్ళి వాష్ చేసుకో అని మనం చెప్పాలి. ఎందుకనంటే చెల్లె చిన్నది, ఆడపిల్లనే ఆ వాష్ చేయాలి, అవి పక్కన పెట్టాలి, నీట్గా ఉంచాలి అని మనమే నేర్పిస్తున్నాం. ఇప్పుడు మనల్ని మనం తక్కువ చేసుకుంటున్నాం కదా, అట్లా మనం స్టార్ట్ చేస్తున్నాం ఇంట్లో, మనమే తక్కువ అనని చెప్పి మనం స్టార్ట్ చేస్తున్నాం కనుక మనం పెరిగినా కానని మనం ఎప్పుడు ఎంత పని చేయి, 50,000 సంపాదించినా 20,000 సంపాదించే భర్త భార్యనేమంటాడు, ఏ మంచినీళ్ళు తీసుకురా అంటాడు. సంపాదన 50,000 ఉంటుంది, 20,000 సంపాదిస్తాడు, కానీ అజమాయిషి ఎవరిది ఉంటుంది ఇంట్లో? భర్తది ఉంటుంది. ఎందుకు? భర్త కనుక మనం ఇస్తున్నాం వాళ్ళకి అది. కాకపోతే ఏంటంటే ఇద్దరు సమానంగా ఉండాలి, ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా చదివించాలి, సమానంగా చూడాలి. ఆస్తి అది ఇది అనేది కాకుండా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి డిఫరెన్స్ అనేది చూడకూడదు అనేది నా ఉద్దేశం. కోసం ఒక చిన్న పాట, అంటే పాట అంటే పెద్దగా ఏం పాడను, ఇది మహిళా సమత. మీరు మేము ఒక్కటైతే, మహిళలందరూ ఒక్కటైతే, సాధించనిది ఏముంది? మీరు మేము ఒక్కటైతే, మహిళలందరూ ఒక్కటైతే, సాధించనిది ఏముంది? సాధ్యపడనిది ఏముంది?
కుటుంబ నిర్మాత పునాదులం, కుటుంబ బండికి సారథులం, సారా తరిమిన మహిళలము, భారత మాతా బిడ్డలము. మీరు మేము ఒకటైతే, మహిళలందరూ ఒకటైతే, సాధించనిది ఏముంది, సాధ్యపడనిది ఏముంది? రాజ్యాలేలిన రాణులము, యుద్ధమాడిన ఝాన్సీలం, పనులను చేసే కూలీలం, ప్రతి పనిలో మేమున్నాం. మీరు మేము ఒకటైతే, మహిళలందరూ ఒకటైతే, సాధించనిది ఏముంది, సాధ్యపడనిది ఏముంది? ఆటంకాలు ఎన్నున్నా, అడ్డుగోడలు ఎదురైనా, పట్టిన పట్టు విడువక మేం పట్టుదలతో మేం సాధిస్తాం. మీరు మేము ఒకటైతే, మహిళలందరూ ఒకటైతే, సాధించనిది ఏముంది, సాధ్యపడనిది ఏముంది?